హలో అండి, అందరూ బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే మార్నింగ్ మాట అండి. ఇది మార్నింగ్ సిక్స్ థర్టీ అట్లా అన్నమాట. అయితే ఇక్కడ గోడ మీద చూడండి, నేను ఏంటంటే పొద్దుటే కొంచెం అన్నం గోడ మీద పెడతాం అలవాటైంది నాకు. ఎప్పటి నుంచో పెడతాను అనమాట, కాకులు అన్నం వచ్చి తింటాయని. అలాగే ఈ మధ్య ఏంటంటే ఉడత కూడా వస్తుందండి. ఉడత కూడా వచ్చి దాన్ని చిన్ని చిన్ని చేతులతోటి కొంచెం రైస్ని తీసుకుని అలా పట్టుకుని తింటుంటే ఎంత క్యూట్గా ఉంటుందో. ఎప్పుడు చూస్తాను నేను, వీడియో తీయాలనిపించింది, వీడియో తీసి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. చూడండి, కాకి రాగానే ఉడత చెట్టు ఎక్కేసింది. కాకి వెళ్ళగానే మళ్ళీ వచ్చేస్తుంది గోడ మీదకి. దేనిలో ఏమనుకుంటారంటే అన్నం అలా పెట్టేస్తుంది, వేస్ట్ చేసేస్తుంది అనుకుంటారు. కానీ ఏదో ఒకటి పిల్లో లేకపోతే కాకులో, ఇదిగో చూస్తున్నారు కదా, ఉడతే కదండి, పక్షులు కూడా వస్తాయి. పిచ్చుకలు పిచ్చుకలు చిన్న చిన్నవి. ఇంకా ఏంటంటే ఏంటంటారు, బర్డ్స్ పేరు రావట్లేదు నాకు. చాలా వస్తాయన్నమాట, అవి తింటూ ఉంటాయి. అందుకే పొద్దుటే కొంచెం ఏదో ఒకటి అన్నం లే రోజు లేని రోజున టిఫిన్ అన్నా, ఇడ్లీ ముక్క అన్నా, ఇడ్లీ అన్నా ఏదో ఒకటి అలా పెడతా ఉంటాను అనమాట. చాలామంది పెడతారు అనుకోండి. ఇంకా కొంచెం వాటరు, వేసవకాలంలా ఉంటున్నాయి కదండి ఎండలో, అందుకే కొంచెం వాటర్ కూడా పెడతాను. మాకు జామ చెట్టు, సీతాఫలం చెట్టు ఉందంటే అందులో పక్షులే తింటాయి చాలా వరకు. బొప్పాసికాయలు ఏంటి అన్నీని అవి తినగా మిగిలినవి మనం తింటాం కదా, అట్లా ఉంటుంది. ఇంకా చూడండి, కొంచెం రైస్ ఇచ్చుకుని వెళ్ళిపోతుంది. నన్ను చూసిందో ఏమో మరి. ఇంకా నేను ఆపేసి లోపలికి వచ్చేసిన తర్వాత అయినా కూడా ఇంకా అది కొంచెం తెచ్చుకున్నది తినేసి వెళ్ళిపోయింది. ఎంత బాగా అనిపిస్తుందండి ఇలాంటివి చూస్తూ ఉంటే. చూడండి, ఇలా పెడతాం వల్ల వాటికి కూడా కొంచెం ఆహారాన్ని అందించినట్టే కదా. మీలో ఎవరికైనా కూడా ఈ వీడియో నచ్చితే ఒక్క ముద్ద తీసి అలాగా మీరు కూడా పక్షులకి కావచ్చు పెడితే ఏయోటి వచ్చి తింటాయండి. అలాగా ఆనందమే వేరు అసలు. అది తింటున్నప్పుడు చూస్తున్నా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయి, మీకు ఫ్రీ అయినప్పుడు ఒకసారి చూడండి. ఓకే అండి.